కావ్య గారు యాక్టర్స్‌లో, సీరియల్ యాక్టర్స్‌లో టాప్ 1లో ఉన్నారని వీడియో అయితే చేయడం జరిగింది. అయితే ఆ వీడియో కింద ఒక కామెంట్ వచ్చింది. తేజస్విని గారికి కూడా చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారు. మీరు అలా చెప్పడం కరెక్ట్ కాదు అని. నిజంగానే తేజస్విని గారికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే అమర్దీప్, తేజస్విని వీళ్ళిద్దరి పేరు మీద చాలా ఫ్యాన్ పేజీలు కూడా ఉన్నాయి. అయితే వీళ్ళిద్దరు రీసెంట్‌గా ఒక డ్యాన్స్ షోలో కూడా విన్నర్ అయ్యారు. మ్యాక్సిమం మనం చూసుకుంటే ఇప్పుడు అమర్దీప్ అను, అలాగే తేజస్విని వీళ్ళు, కావ్య వీళ్ళందరూ ఫ్రెండ్సే. కానీ నేను మామూలుగా ఎక్కువ మంది టాప్ 1లో ఉంటారన్న ఇప్పటికీ నేను టాప్ 1లో ఉంటారనే అనుకుంటున్నా. కావ్య గారు టాప్ 2లో తేజస్విని గారు కానీ ఇంకొకళ్ళు ఎవరన్నా ఉంటారు అని నేనైతే అనుకుంటున్నా. అయితే కావ్య గారు ఏదన్నా మంచి ఇంకొక హిట్ చిన్ని సీరియల్ టైపు, ఇంకో గోరింటాకు సీరియల్ ఇలా ఇంకోటి ఏదన్నా తీస్తే పక్కా టాప్ 1లో 100% కావ్య గారు ఉండే ఛాన్సెస్ వెరీ హై ఉన్నాయి. అలాగే తేజస్విని గారు కూడా టాప్ 2లో టాప్ 1లో ఉంటారు. నేను మామూలుగా క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే చేశాను. అయితే అమర్దీప్ గారికి కూడా చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి మామూలుగా వాళ్ళిద్దరు ఫ్యాన్ పేజీలు అయితే చాలా ఉన్నాయి. మనం సీరియల్స్ పరంగా చూసుకుంటే సినిమాల్లో అది వేరు. సినిమా అంతా వీళ్ళు వెళ్ళరు, కానీ వీళ్ళు వెళ్ళరంటే మళ్ళీ ఇది తప్పుగా తీసుకునే వాళ్ళు. సినిమా వాళ్ళు చాలా క్రేజ్ ఎక్కువ, వాళ్ళకి ఫ్యాన్స్ ఎక్కువ. ఇది అలా ఉండదు అని నేను చెప్తున్నాను.